ఆంధ్రప్రదేశ్ స్ఫూర్తి ప్రదాత పొట్టి శ్రీరాములు గారు, పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు, పొట్టి శ్రీరాములు గారి ఆశయాలు, పొట్టి శ్రీరాములు గారి ఆశయాలు, పొట్టి శ్రీరాములు గారి ఆశయాలు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు, పొట్టి శ్రీరాములు గారి ఆశయాలు, పొట్టి శ్రీరాములు గారి ఆశయాలు. జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్ గారు, ఆంధ్రప్రదేశ్ స్ఫూర్తి ప్రదాత పొట్టి శ్రీరాములు గారు, ఆంధ్రప్రదేశ్ స్ఫూర్తి ప్రదాత పొట్టి శ్రీరాములు గారు. జై జగన్, జై జగన్,
మీరు వెనక్కి పోతే వస్తాము.
జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు.
మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు. మరి ఇవాళ అమరజీవి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు అందరు కూడా ఆయన ఘన నివాళులు అర్పించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు కడప నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైన మేమందరం కూడా మరి ఆ మహానాయకుడిని మరి ఈరోజు స్మరించుకుంటూ ఆయన ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి పొట్టి శ్రీరాములు గారు ఒక మహోన్నతమైన వ్యక్తి. ఈరోజు తెలుగు భాష మాట్లాడే వాళ్ళకి ఒక ప్రత్యేకమైన రాష్ట్రం కావాలని చెప్పి మరి ఆనాడు పోరాటం చేసి మరి ఆమరణ నిరాహార దీక్ష చేసి మరి తెలుగు వారి కోసం రాష్ట్రాన్ని సాధించిన ఘనుడు మరి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. మరి అలాంటి మహోన్నతమైన వ్యక్తి యొక్క ఆశయాలను మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా ఆయన ఆశయ సాధన కోసం మనమందరం కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మరి ఈరోజు చూస్తే మరి ఈ ప్రభుత్వం మరి దాన్ని నీరు గారుస్తున్న పరిస్థితి మనం గమనిస్తున్నాం. మరి ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు మరి ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రాన్ని సాధించి పెట్టి పెడితే మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం మరి ఏదైతే రాష్ట్ర అవతరణ దినోత్సవం ఎక్కడ నిర్వహించలేదు ప్రభుత్వ పరంగా. మరి ఈరోజు ఆయన మరణించిన రోజు, ఆయన వర్ధంతి డెబ్బై రెండవ వర్ధంతి, మరి ఈరోజు కూడా ఎక్కడెక్కడ ప్రభుత్వ కార్యక్రమం ఎక్కడ నిర్వహించిన పరిస్థితి లేదు. అంటే ఈ రాష్ట్రాన్ని సాధించి పెట్టి ఈరోజు తెలుగు జాతికి ఒక గౌరవం తెచ్చిన వ్యక్తికి ఈరోజు ఎక్కడ కూడా వాడు వాళ్ళందరూ కూడా స్మరించుకునే పరిస్థితి లేదు. వాళ్ళు అతన్ని అగౌరవపరిచే పరిస్థితిలో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరించడము చాలా దుర్మార్గం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి గతంలో కూడా మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో కూడా ఐదేండ్లు కూడా ప్రభుత్వ పరంగా మరి ఏదైతే రాష్ట్ర అవతరణ దినోత్సవం అంటే ఈ రాష్ట్రం ఏదైతే సాధించిన రోజుని ఎంతో ఘనంగా ప్రభుత్వ పరంగా ప్రభుత్వ లాంఛనాలతో మనం నిర్వహించుకోవడం జరిగింది. ఆయన వర్ధంతిని కూడా ప్రభుత్వ పరంగా నిర్వహించుకున్న పరిస్థితి. మరి ఈరోజు ప్రభుత్వం చూస్తే చాలా నిర్వీర్యం చేస్తున్న పరిస్థితి. ఖచ్చితంగా మేమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. మేము ఖచ్చితంగా అమరజీవి పొట్టి శ్రీరాములు గారి ఏదైతే నవంబర్ ఒకటవ తేదీ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని ఘనంగా ప్రభుత్వ పరంగా నిర్వహించాలి. మరి అదేవిధంగా ఆయన మరణ దినమైన ఈరోజు వర్ధంతి పరంగా అది కూడా ప్రభుత్వ పరంగా నిర్వహించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉందని చెప్పి కూడా ఈ ప్రభు ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ మరొక్కసారి మరి అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి ఘన నివాళులు అర్పిస్తూ ఖచ్చితంగా ఆయన ఆశయ సాధన కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా కృషి చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు పొట్టి శ్రీరాములు అరవై ఎనిమిదో వర్ధన్ డెబ్బై రెండవ వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. నిజంగా ఆ మహనీయుడు తెలుగువారు ఎక్కడున్నా ఒకే భాష మాట్లాడాలి, ఒకే రాష్ట్రంగా ఉండాలనే నినాదంతో ఆ రోజు చెన్నై రాజధానిగా ఉన్న మన ఆంధ్ర రాష్ట్రము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా తెలంగాణను కూడా మనం మనతో కలిపి తెలుగువారు అందరూ మాట్లాడే విధంగా ఆ రోజు కర్నూలు రాజధానిగా చేయడం జరిగింది. యాభై రెండులో ఆమరణ దీక్ష ఆయన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన పుణ్యమాని తెలుగు మాట్లాడే వారందరూ కూడా ఒక రాష్ట్రంగా ఏర్పడాలనే ఆలోచనతో మన ఏర్పడి కొన్ని అనివార్య కారణాల వలన రెండు రాష్ట్రాలు కూడా విడిపోయేదానికి ముఖ్య కారకుల కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీ మన ఆంధ్ర రాష్ట్రము ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆయన వర్ధంతిని జయంతిని ప్రభుత్వ దినంగా చేస్తూ ప్రభుత్వంతో చేస్తూ రావడం జరిగింది. ఈరోజు ఆ మహానేత పొట్టి శ్రీరాములది వర్ధంతి జయంతి కూడా తెలుగుదేశం పార్టీలో కనుమరుగే పరిస్థితులు ఉన్నాయి. భవిష్యత్ భావి భారత పౌరులకి పొట్టి శ్రీరాములు గురించి తెలియజేయాల్సిన ఏ ప్రభుత్వానికైనా ఎంతో ఆవశ్యకత ఉంది. కానీ అలా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈరోజు వర్ధంతిని జయంతిని ఒకటో తేదీన నవంబర్ ఒకటో తేదీన ఆయన అవతార దినోత్సవంగా జరిపే పొట్టి శ్రీరాముల్ని అలాంటి నాయకుడిని మర్చి మర్చిపోవడం శోచనీయం. ఈరోజు ఆయన కుల బాంధవులైనటువంటి వైశ్య కులస్తులను కూడా విస్మరించి ఆయన్ని అట్టడుగు చేయడం అనేది, దళితులను కూడా చేయడం అనేది మనం చూసాం. నిజంగా ఈ పార్టీకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ ఎవరైనా కానీ ఇంకా మనం పోరాటం చేసి రాబోయే రోజులు ఏ ఎన్నికలైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని భవిష్యత్తు భావి భారత పౌరులకి అలాంటి నాయకుల్ని స్మరించ స్మరించుకునేదానికి భవిష్యత్ నాయకులకు అందరికీ భావి భారత పౌరులకి తెలియజేస్తున్న ఎంతో ఆవశ్యకత ఉంది. కాబట్టి అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే గుర్తిస్తుందని కూడా తెలియజేసుకుంటున్నాను.